స్వాతి.
తేజ, ఏంటి సడన్ సర్ప్రైజ్?
ఏం లేదు, చూడాలనిపించింది. చిన్నోడేడి?
ఇప్పుడే అమ్మ స్నానం పోస్తుంది, రా కూర్చుందా. మా ఫ్రెండ్ వదిన.
అవునా, బాగున్నారా వదిన?
వదిన, మా ఫ్రెండ్ వచ్చింది కదా, కొంచెం చాయ్ పెట్టిరా వదిన.
నేను చాయ్ పెట్టుడు కాదు, నువ్వు చాయ్ పెట్టుకుంటా. ముచ్చట్లు కాదు, వంట చేసావు నడు.
నీకు మంచిగా అయిందే, నీకు ఇట్లనే కావాలి. నిన్ను పాపం అని కూడా అనద్దు. నీ చేతులారా నువ్వు చేసుకున్నావు.
అదేంటి అలా అంటున్నావు?
లేకపోతే మీ వదిన ఎన్నన్నా పడతావు. చూసినావు, గింతంత ఛాయ్ పెట్టుకురమ్మంటే పెట్టుకొత్తలేదు.
మా వదిననే కదనే.
అవునే, మీ వదిననే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే. అక్కడ మాత్రం ఆడబిడ్డ ఒక్క మాట అంటే వాడవు, మొగుడు ఒక్క మాట అంటే వాడవు, వాళ్ళు మాత్రం పరాయోళ్ళు.
కాదే, కడుపుతోటి ఉన్నప్పుడు కూడా మా అన్ని పనులు చేపించుకునేది, ఏదో ఒకటి అనేది నన్ను.
అరే సంసారం అన్నాక ఏదో ఒకటి చిన్న చిన్నవి ఉంటాయి, దానికే మొగుడిని వదిలిపెట్టుకొని వస్తారా? సరే అక్కడ పనులు అయితే అని అంటాను, ఇక్కడ ఖాళీగా కూర్చుంటాను, వదిన చెప్పినవి అన్నీ చేస్తాను. ఆ? సరేనే, మీ అన్నయ్య మీ వదినను వదిలిపెట్టుంటాడా? మీ అన్నయ్య కాదే, ఎవ్వరు ఎవ్వరిని వదిలిపెట్టుండరు, నువ్వే నీ సంసారాన్ని వదిలిపెట్టచ్చినావు. సరేనే, ఇప్పటికైనా ఒక మంచి నిర్ణయం తీసుకో. నీ నిర్ణయం కోసం ఫస్ట్ ఎదురు చూసేది నేనే.